Welcome back. CM Revanth రెడ్డిని మహిళా క్రికెటర్ గొంగడి త్రిష కలిశారు. జూబ్లీహిల్స్ నివాసంలో సీఎంని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అండర్-19 ప్రపంచ కప్లో త్రిష అద్భుతంగా రాణించారు. దీంతో గొంగడి త్రిషను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. భవిష్యత్తులో దేశం తరపున మరింతగా రాణించాలని ఆకాంక్షించారు. క్రికెటర్ త్రిషకు కోటి రూపాయల నజరానా ప్రకటించారు. అండర్-19 వరల్డ్ కప్ టీం మెంబర్ తెలంగాణకు చెందిన ధృతి కేసరికి 10 లక్షల నజరానా ఇవ్వనున్నట్టుగా చెప్పారు. ఇక team head coach Naushin, trainer శాలినికి కూడా 10 లక్షల చొప్పున నజరానా ప్రకటించింది తెలంగాణ సర్కార్. సీఎం రేవంత్ రెడ్డిని మహిళా క్రికెటర్ గొంగడి త్రిష కలిశారు. జూబ్లీహిల్స్ నివాసంలో సీఎంని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అండర్-19 ప్రపంచ కప్లో త్రిష అద్భుతంగా రాణించారు. దీంతో గొంగడి త్రిషను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. భవిష్యత్తులో దేశం తరపున మరింతగా రాణించాలని ఆకాంక్షించారు. క్రికెటర్ త్రిషకు కోటి రూపాయల నజరానా ప్రకటించారు. ఇక అండర్-19 వరల్డ్ కప్ టీం మెంబర్ తెలంగాణకు చెందిన ధృతి కేసరికి 10 లక్షల నజరానా ఇవ్వనున్నట్టుగా చెప్పారు. Team head coach Naushin, trainer శాలినికి 10 లక్షల చొప్పున నజరానా ప్రకటించింది తెలంగాణ సర్కార్.